E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ జిమాన్ సర్కిల్లో ఉన్నాము. జిమాన్ సర్కిల్లో బిస్మిల్లా బిర్యానీ సెంటర్. మరి ఇక్కడ మనకి ఉదయము biryani, chicken pakoda, chicken biryani, మనకి చికెన్ పకోడా వగేరా వగేరా దొరుకుతాయి. మరి ఈవినింగ్ పూట మనకి ఇదే హోటల్ నందు, బిస్మిల్లా హోటల్ నందు టిఫిన్ సెక్షన్ ఉంటుంది. A to Z మనకి ఇడ్లీ, సాంబార్, వడ, ఉగ్గాని, మరి దోశ స్పెషల్ వీళ్ళ దగ్గర. మరి ఇవంతా కూడా ఈవినింగ్ పూట దొరుకుతాయి. మరి ఉదయం అయితే బిస్మిల్లా చికెన్ సెంటర్ వారు మనకి వీళ్ళు ఈ యొక్క బిర్యానీ సెంటర్ వారు మనకు అందిస్తున్నటువంటిది తక్కువ ధరలో మనకి నాణ్యతమైనటువంటి మంచి చికెన్ బిర్యానీ అనేటువంటిది మనకి అందిస్తున్నారు. మరి 100 రూపాయలకే మరి ఈ యొక్క చికెన్ బిర్యానీ అనేటువంటిది మన అందరూ కూడా తినడానికి దీంట్లోకి అలాగే ఫ్లేవర్స్ కూడా మనకి కర్రీ ఫ్లేవర్స్ కూడా ఇస్తున్నారు. మరి ఈ చికెన్ సంబంధించి చికెన్ బిర్యానీ ప్రతిరోజు కూడా మనకి అందుబాటులోకి ఇస్తారు. మరి ముఖ్యంగా మనకి రంజాన్ మాసము ప్రారంభం అవుతున్నది కాబట్టి ఈ రంజాన్ మాసం పురస్కరించుకొని మరి ఈ మంచి నాణ్యతమైన క్వాలిటీ కలిగినటువంటిది బిర్యానీ అనేటువంటిది వీళ్ళు మనకి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి రంజాన్ మాసంలో కూడా వీరు ఈ మాసం అంతా కూడా మనకి మంచి క్వాలిటీ కలిగినటువంటి నాణ్యతమైనటువంటి మంచి ఒక బిర్యానీ మన కదిరి ప్రాంత ప్రజలకు అందివ్వడానికి మరి అతి తక్కువ ధరలోనే కేవలం 100 రూపాయలకు మాత్రమే ఒక బిర్యానీతో మరి వీళ్ళు మనకి అందిస్తున్నారు. మరి ఈ బిర్యానీతో పాటు వీళ్ళు మన కర్రీ ఫ్లేవర్స్ కూడా ఇస్తున్నారు. ఈ కర్రీ ఫ్లేవర్స్లో కూడా మనము ఒకసారి గమనిస్తే మరి ఇక్కడ పెరుగు పచ్చడి ఉంది, మరి అలాగే షేర్వా ఉంది, మరి దాంతోపాటు బుడత, మరి ఈ మూడు కూడా ఫ్లేవర్స్ మనకి ఇస్తున్నారు. అలాగే చికెన్ పకోడా కూడా ఇక్కడ లెగ్ పీసెస్, చికెన్ పకోడా మరి ఇవి కూడా మనకి తక్కువ ధరలోనే మనకి అందిస్తున్నారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని, అలాగే వీళ్ళు సాయంకాలం పూట ప్రతిరోజు కూడా సాయంకాలము టిఫిన్ సెక్షన్ అనేటువంటిది కూడా వీళ్ళు రన్ చేస్తారు. టిఫిన్ సెక్షన్కి సంబంధించి మనకి దోశ, వడ, ఉగ్గాని, చిత్రాన్నము, మరి అలాగే ఇడ్లీ, ఉప్మా ఈ స్పెషల్. మరి తక్కువ ధరలోనే మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా మంచి రుచికరమైనటువంటి, మంచి ఆరోగ్యకరమైనటువంటి మంచి టిఫను అలాగే బిర్యానీ కూడా మనకు అందిస్తున్నారు. మరి ఇదే బిర్యానీ మనం బయట తినాలంటే దాదాపు 200-300 రూపాయల ఛార్జ్ అవుతుంది. మరి అటువంటిది మనకి కేవలం మనకి 100 రూపాయల్లోనే ఈ యొక్క బిర్యానీ, చికెన్ బిర్యానీ అనేటువంటిది ఇస్తున్నారు. చికెన్ బిర్యానీతో పాటు చికెన్ రైస్ కూడా మనకి అందిస్తారు. చికెన్ రైస్తో పాటు ఒక ఎగ్గు కూడా మనకి ఇస్తారు. మరి కేవలం ఈ చికెన్ బిర్యానీ అయితే 100 రూపాయలు, చికెన్ పకోడా
50 రూపాయలు.
కాల్ కేజీ 50 రూపాయలకి మనకి ఇస్తున్నారు. మరి అలాగే ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మరీ ముఖ్యంగా ఏంటంటే leg pieces, chicken pakoda, fresh నూనె ప్రతి ఒక్క రోజు కూడా ప్రతి ఒక్క రోజు నూనె చేంజ్ చేసి మనకి క్వాలిటీ కలిగినటువంటి నాణ్యతమైనటువంటి ఈ యొక్క చికెన్ పకోడాతో పాటు ఈ చికెన్ బిర్యానీ, మరి దాంతోపాటు 3 కర్రీస్, మరి 3 కర్రీస్లో కూడా బాజీ, మరి అలాగే దాల్చా, కచంబర్, ఈ 3 కూడా మనకి ఇస్తున్నారు. దీంతో పాటు ఈవినింగ్ పూట కూడా టిఫిన్ సెక్షన్ కూడా అందిస్తున్నారు. అలాగే పెళ్ళిళ్ళకి శుభకార్యాలకు కూడా వీళ్ళు ఆర్డర్ పెట్టుకుంటే మనకి ఆర్డర్ ప్రకారం మీ ఫోన్ నెంబర్ చెప్పు.
8519889272.
మరొకసారి చెప్పు.
8519889272.
పేరు?
షేక్ ఏమ్లా బాబులు, బిస్మిల్లా హోటల్ ఇది.
ఓకే, మరి ఈ శుభకార్యాలకి ఏ ఒక్క కార్యక్రమం జరిగినా మన ఇంటికాడ జరిగేటువంటి కార్యక్రమాలకి ఆర్డర్ బల్క్గా ఆర్డర్ మీద అయితే మరి అదే ప్రైస్తో మనకి మంచి క్వాలిటీ కలిగినటువంటి బిర్యానీ అనేటువంటిది మనకి అందిస్తారు. మరి మనకి ఎన్ని బిర్యానీ కావాలంటే అన్ని బిర్యానీ కూడా ఆర్డర్ మీద వాళ్ళకి ఉదయం ఆర్డర్ చెప్పేస్తే మనకి ఏ టయానికి కావాలో ఆ టయానికి ప్రిపేర్ చేసి మనకి అంతా కూడా బిర్యానీ అందించడానికి ఈ బిస్మిల్లా హోటల్ వారు సిద్ధంగా ఉన్నారు. అలాగే టిఫిన్ సెక్షన్లో కూడా వీళ్ళు మనకి ఈవినింగ్ పూట టిఫిన్ సెక్షన్లో కూడా మనకి ఒకవేళ బల్క్గా మనం ఏదైనా టిఫిన్ మ్యారేజ్లు కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, వగేరా వగేరా దాంట్లో కూడా మనం ఏదైనా పెట్టుకుంటే ఆర్డర్ ఇస్తే మొబైల్ నెంబర్ చెప్పారు. ఆ మొబైల్ నెంబర్కి సంప్రదిస్తే మరి బల్క్గా మనకి కొద్దిగా తక్కువ ధరలోనే మనకి మంచి రుచికరమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి మన టిఫిన్ సెక్షన్ కూడా అందిస్తారు. ఈ అవకాశాన్ని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటారు. అదేకాక ఇప్పుడు మనకి కదిరికి రెండు మంచి పండుగలు వస్తున్నాయి. ఒకటి మనకి రంజాన్ మాసం, ముస్లిం సోదర సోదరిమణులు పరమ పవిత్రంగా కొలిచేటువంటి రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో ఒక్క పొద్దులు ఉంటారు. ఒక్క పొద్దులు అంటే సాయంకాలం ఒక్క పొద్దు తీర్చుకున్న తర్వాత మళ్ళీ సైదు తినడం అనేటువంటి కార్యక్రమాలు ఉంటాయి. మరి దాంతోపాటు మనకి ఈ యొక్క మనకి బ్రహ్మోత్సవాలు, కదిరి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అనేటువంటివి కూడా మనకి ప్రారంభమవుతున్నాయి. ఈ రెండు పండుగల సందర్భంగా మనకి ఈ యొక్క బిస్మిల్లా హోటల్ వారు మనకి మంచి నాణ్యతమైనటువంటి టిఫిన్ సెక్షన్ కావచ్చు, వెజ్ పరులకి టిఫిన్ సెక్షన్, నాన్ వెజ్ ప్రియులకైతే ఉదయము మనకి 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ యొక్క బిర్యానీ సెంటర్ ఉంటుంది. మరి తదుపరి సాయంకాలం మనకి టిఫిన్ సెక్షన్ అనేటువంటి వెజ్లో ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని మా న్యూస్ తరఫున తెలియజేసుకుంటున్నాం.